Hi అందరికీ, welcome or welcome back again to Degree Empire. Today we are going to discuss this question from third sem maths. I know question చిన్నగా ఉంది, మరి ఇంత చిన్న క్వశ్చన్స్ ఎందుకు చెప్తుండ్రు, లాంగ్ యాక్చువల్ ఇంపార్టెంట్ చెప్పొచ్చు కదా అని అంటే, థర్డ్ సెమ్ మ్యాథ్స్ కొంచెం టఫ్ ఉంటుంది కంపారేటివ్లీ అన్ని సెమ్స్ కంటే కూడా. సో ఇలాంటి చిన్న క్వశ్చన్స్ ఏంటి అని అంటే ఇవి కొంచెం ఈజీగా ఉన్నాయి. ఎలాగైనా కూడా ఎగ్జామ్ పేపర్లో లిమిట్ ఫైండ్ అవుట్ చేయడం పైన ఒక చిన్న 4 మార్క్స్ క్వశ్చన్ వచ్చే ఛాన్స్ ఉంది. ఎలాగైతే ఏంటి మార్క్స్ గెయిన్ చేస్తే మనకు బాగుంటుంది కదా. థర్డ్ సెమ్ మ్యాథ్స్లో ఏ విధంగా 1 మార్క్ వచ్చినా కూడా మ్యాక్సిమం దాన్ని స్కోర్ చేయడానికి ట్రై చేయాలి. ఎందుకు అని అంటే యాక్చువల్ సిలబస్ అనేది చాలా టఫ్ ఉంటుంది కాబట్టి. సో అందుకని ఇది చెప్దాం అనుకున్నాను నేను, ఈజీ కాన్సెప్ట్ ఉంటుంది, డెఫినెట్గా 4 మార్క్స్ గెయిన్ చేయొచ్చు అని చెప్పేసి. మ్యాక్సిమం లిమిట్ పైన క్వశ్చన్స్ వచ్చినప్పుడు మనకి థర్డ్ చాప్టర్లో అయితేనేమో జస్ట్ 2 ఫార్ములాస్ యూజ్ చేసి చేస్తాం. That is simple ఫార్ములాసే మనకు తెలిసినవి, a plus b into a minus b formula ఒకటి, అండ్ ఇంకొక క్యూబ్ వచ్చే ఫార్ములా ఒకటి. ఆ తర్వాత మళ్ళీ థర్డ్ చాప్టర్ వచ్చేసరికి అక్కడ ఎల్ హాస్పిటల్ రూల్ యూజ్ చేసి చేస్తుంటాం. సో ఎప్పుడు లిమిట్ పైన క్వశ్చన్ వచ్చినా ఈ 2 మెథడ్సే ఉంటాయి. ఐదర్ ఈ ఫార్ములా యూజ్ చేసి సాల్వ్ చేయడం, లేదంటే ఈ రూల్ అప్లై చేయడం. ఎందుకు అని అంటే నీకు limit value x value a ఇచ్చినప్పుడు డైరెక్ట్ సబ్స్టిట్యూట్ చేసినావు అనుకో, ఇక్కడ a cube minus a cube by a minus a, that is 0 by 0 ఫామ్లో వస్తుంది. ఇది ఇండిటర్మినేట్ ఫామ్ కదా, సో అంటే దాన్ని డిటర్మైన్ చేయలేం కాబట్టి యాక్చువల్ ఫైండ్ అవుట్ చేయడానికి ఐదర్ ఈ రూల్ అప్లై చేస్తాం మ్యాక్సిమం కేసెస్లో. But before that, what if I tell you మీరు జస్ట్ థర్డ్ సెమ్ మ్యాథ్స్ని 4 అవర్స్లో మొత్తం చదివేసేయచ్చు కంప్లీట్ పాస్ కానికే, లేదంటే ఒక 10 అవర్స్ వరకు చదివితే ఫుల్ సిలబస్ అనేది కవర్ చేసి 80% ప్లస్ స్కోర్ చేయొచ్చు అరౌండ్. పేపర్ ఈజీగా వస్తే అయితే ఇంకా ఎక్కువ మార్క్సే, అమేజింగ్ కదా. సో అయితే మన దగ్గర complete 5th semester physics and maths syllabus and third సెమ్ది physics and maths full syllabus అనేది లైవ్ ప్లస్ రికార్డెడ్ క్లాసెస్తో కంప్లీట్ చేస్తున్నాం. పెయిడ్ క్లాసెస్ ఉంటాయి అవి. సో లైవ్ క్లాసెస్ జూమ్ app పైన and recorded already available recordeds కూడా కొన్ని ఉంటాయి. సో అవన్నీ కలిపి మీరు ఫుల్ సిలబస్ని జస్ట్ అరౌండ్ ఒక 10 అవర్స్లో కంప్లీట్ చేసేయచ్చు. ఎవరైనా పాస్ అవ్వాలి అని అనుకుంటే కూడా లీస్ట్ ఎఫర్ట్స్ పెట్టి ఎట్లా పాస్ అవ్వాలి అనేది కూడా డీటెయిల్గా మనం అక్కడ డిస్కస్ చేస్తాం. మీరు ఈ వీడియోని even one day before exam చూస్తున్నా కూడా మీరు ఎట్లా పాస్ అవ్వాలి అనేది డీటెయిల్డ్ స్ట్రాటజీ ఇస్తాను నేను. సో మీరు ఆ పెయిడ్ క్లాసెస్ జాయిన్ అవ్వాలనుకుంటే నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయొచ్చు. Instagram ID samee.na278 అని చెప్పేసి ఉంటుంది. Gmail చేయాలి, మెయిల్ అయినా చేయండి, లేకపోతే మెసేజ్ జాయిన్ అవ్వాలనుకుంటున్నామని, లేదంటే అది bsameena278@gmail.com అని చెప్పేసి మెయిల్ ఐడి ఉంది నాది. అండ్ ఒకవేళ లింక్ త్రూ మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే నేను కింద కామెంట్ అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, లేదంటే ఛానల్ అబౌట్ సెక్షన్లో కూడా మీకు లింక్ ఉంటుంది. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే కింద కామెంట్ చేయండి. Paid classes with minimum efforts smart work ఎట్లా చేయాలి, స్మార్ట్ వర్క్తో మనం ఎక్కువ స్కోర్ ఎట్లా చేయాలి అనేది కంప్లీట్ ఉంటుంది. సో చాలా మంచి ఎఫెక్టివ్ క్లాసెస్ ఉన్నాయి అవి. You can consider joining.
సో ఈ ఫార్ములాతో పాటు ఇంకొక ఫార్ములా యూజ్ చేస్తాము అని చెప్పింది నేను ఈ కింది రెండు ఫార్ములాస్. యాక్చువల్ అయితే a plus b into a minus b use చేసి a square minus b square లాంటి క్వశ్చన్స్ని సాల్వ్ చేయడానికి ట్రై చేస్తాం. That is ఇంకా వేరే క్వశ్చన్స్లో x square minus a square అట్లా వస్తుంది. ఇక్కడనేమో ఈ రెండు ఫార్ములాస్లలో ఏదైనా ఒకటి యూజ్ చేస్తాం. నార్మల్గా ఈ త్రీ క్వశ్చన్స్, ఈ త్రీ ఫార్ములాస్ గుర్తుపెట్టుకోండి అబ్బా, అంతే. ఇంకా 4 మార్క్స్ క్వశ్చన్ ఒకటి అటెంప్ట్ చేయొచ్చు. అయితే సో ఈ ఫార్ములా యూజ్ చేద్దాం అనుకుంటున్నాను నేను. That is x cube minus a cube ఉంది కదా, a cube minus b cube ఫార్ములాలో ఉంది దీన్ని. సో దీన్ని ఇప్పుడు మనం ఏం రాయొచ్చు, జస్ట్ ఏ మైనస్ బి అన్నప్పుడు x minus a of a square plus b square అన్నప్పుడు ఏ ప్లేస్లో మనకి ఇక్కడ నార్మల్గా ఇది ఏ అనుకోండి, ఇది బి అనుకోండి, అంతే. సో దీన్ని x square plus a square plus ab అన్నప్పుడు ఈ రెండు మల్టిప్లై చేస్తావు కదా, ఏఎక్స్ అని చెప్పేసి రాస్తే సరిపోతుంది. బై డినామినేటర్లో ఆల్రెడీ ఎక్స్ మైనస్ ఏ ఉంది, ఇవి రెండు క్యాన్సిల్ అవుట్ చేసేయచ్చు. యాక్చువల్గా ఇదేంటి, limit x tends to a value కనుక్కునేది ఉంది. అయితే ఇవి రెండు క్యాన్సిల్ అయిపోయినాయి. ఇప్పుడు ఎక్స్ టెండ్స్ టు ఏ అన్నప్పుడు జస్ట్ ఎక్స్ ప్లేస్లో ఏ సబ్స్టిట్యూట్ చేయమని. సో ఎక్స్ ప్లేస్లో ఏ సబ్స్టిట్యూట్ చేస్తే నేను ఇక్కడ ఎక్స్ స్క్వేర్ ప్లేస్లో ఏ స్క్వేర్ పెడతా, plus a square plus a into x ప్లేస్లో ఏ పెడతా. మళ్ళీ ఇదేమవుతుంది, a square plus a square plus a into a will be a square, that is equal to ఏమున్నాయి అన్ని ఏ స్క్వేర్లో ఉన్నాయి, 3 సార్లు యాడ్ చేస్తే 3a square అయిపోద్ది. This is the answer. Simple question. ఇలాంటి ఒక 2-3 క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేస్తే ఈజీగా 4 మార్క్స్ స్కోర్ చేయొచ్చు. సో నేను దీనిలాంటివే ఇంకొక 2-3 కూడా చెప్పిన, కింద ప్లేలిస్ట్లో లింక్ ఇస్తాను నేను. ఈవెన్ if ఇవ్వకపోయినా కూడా ఛానల్ ప్లేలిస్ట్లో పోయి చూడండి, థర్డ్ సెమ్ మ్యాథ్స్ ప్లేలిస్ట్లో ఇలాంటి వీడియో క్వశ్చన్స్ డెఫినెట్గా ప్రాక్టీస్ చేసేయండి.
సో మన ఛానల్ Degree Empire సంబంధించి ఆన్లైన్ పెయిడ్ క్లాసెస్లో మనం fifth semester maths physics and third sem maths physics full syllabus cover చేసాం. జస్ట్ 4 అవర్స్లో పాస్ అయ్యేటట్టు అండ్ ఒక 10 అవర్స్ ఎఫర్ట్ వరకు పెడితే 80% ప్లస్ స్కోర్ చేసేటట్టు full preparation strategy and full syllabus explanations ఉంటాయి. So you can consider joining those classes. Join అవ్వాలి అని అనుకుంటే నాకు ఐదర్ ఇన్స్టాగ్రామ్లో లేదంటే ఇది నా Instagram ID samee.na278 అని చెప్పేసి, అండ్ ఇది మెయిల్ ఐడి, దీనికి మెయిల్ అయినా చేయొచ్చు మీరు జాయిన్ అవ్వడానికి క్లాసెస్. లేదంటే నేను కింద కామెంట్ అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్స్ ఇచ్చిన ఆ లింక్స్ త్రూ కూడా జాయిన్ అవ్వచ్చు.